హైడ్రా అధికారులు దూకుడు పెంచారు. 169 మంది ప్రత్యేక సిబ్బందిని ప్రభుత్వం కేటాయించింది. అక్రమ కట్టడాల బిల్డర్లపై చర్యలకు సిద్ధమవుతోంది. ఈ వారం లేదా వచ్చే వారం మూసి అక్రమ కట్టడాలను కూల్చివేయనున్నారు. వచ్చే వారం బ్యాంకర్స్ తో ప్రత్యేక సమావేశం నిర్వహించి అక్రమ కట్టడాలకు లోన్లివ్వడంపై చర్చించనున్నారు. హైడ్రా అధికారులు దూకుడు పెంచారు. 169 మంది ప్రత్యేక సిబ్బందిని ప్రభుత్వం కేటాయించింది. అక్రమ కట్టడాల బిల్డర్లపై చర్యలకు సిద్ధమవుతోంది. ఈ వారం లేదంటే వచ్చే వారం మూసి అక్రమ కట్టడాలను కూల్చివేయనున్నారు. వచ్చే వారం బ్యాంకర్స్ తో ప్రత్యేక సమావేశం నిర్వహించి అక్రమ కట్టడాలకు లోన్లివ్వడంపై చర్చించనున్నారు. హైడ్రా అధికారులు దూకుడు పెంచారు. 169 మంది ప్రత్యేక సిబ్బందిని ప్రభుత్వం కేటాయించింది. అక్రమ కట్టడాల బిల్డర్లపై చర్యలకు సిద్ధమవుతోంది. ఈ వారం లేదా వచ్చే వారం మూసి అక్రమ కట్టడాలను కూల్చివేయనున్నారు అధికారులు. వచ్చే వారం బ్యాంకర్స్ తో ప్రత్యేక సమావేశం నిర్వహించి అక్రమ కట్టడాలకు లోన్లివ్వడంపై చర్చించనున్నారు.